చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో BPS 2025, LRS 2025 town planning పనుల పురోగతిని ఆర్డి సంజీవ్ కుమార్ సమీక్షించారు. చిత్తూరు మున్సిపల్ కార్యాలయంలోని వీసీ హాల్లో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో అధికారులు వివిధ విభాగాల పనితీరు, ఫీల్డ్ ఇన్స్పెక్టర్లు, పెండింగ్ ఫైళ్ల పరిష్కారం వంటి కీలక అంశాలను శ్రద్ధగా పరిశీలించారు. ఈ సమావేశానికి చిత్తూరు నగరపాలక commissioner P Narasimhaprasad, assistant city planner P Nagendra Subhaprada హాజరయ్యారు. BPS 2025, LRS 2025 అప్లికేషన్ల పురోగతి, పెండింగ్ ఫైళ్లు, వాటి క్లియరెన్స్, ఫీల్డ్ వెరిఫికేషన్ ఇన్స్పెక్టర్ల వేగవంతం, ప్రజాసేవల మెరుగుదల వంటి అంశాలపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అధికారులు సంబంధిత విభాగాలకు స్పష్టమైన సూచనలు జారీ చేస్తూ ప్రజలకు త్వరితగతిన పారదర్శకత సేవలు అందించేందుకు చర్యలు మరింత బలోపేతం చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Chittoor urban development authority planning officer Chandramohan, junior planning officer Shanmugam, Palamaneru town planning సిబ్బంది ఇందిర తదితరులు పాల్గొన్నారు.
ఆ నోటీస్ ఇచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి మీరు. అదే ఈ స్కీమ్ వచ్చింది కాబట్టి మీకు బెనిఫిట్ అవుతుంది, ఈ స్కీమ్లో రెగ్యులరైజ్ చేసుకుంటే ఇదిగో ఇంత ఇంత ఫీజు వస్తుంది, కానీ మీరు ఛార్జ్ షీట్స్లో ఇంత ఫీజు వచ్చింది, ఇది కట్టి రెగ్యులరైజ్ చేసుకోండి, మేము ఇంతగా చేసుకుంటాము అనేది ఒకటి. రెండో ఇష్యూ, మనము అప్లికెంట్కి తెలియకుండానే మనము డీవియేషన్స్ ఉన్నందువల్ల, అనాథరైజ్ కన్స్ట్రక్షన్ ఉన్నందువల్ల ట్యాక్స్ డబల్ కలెక్ట్ చేస్తున్నామా? అది అప్లికెంట్కి తెలుసా? ఎంతమందికి తెలుసు? ఏదో మున్సిపాలిటీ వాళ్ళు ప్రాపర్టీ నోటీస్ ఇచ్చారు, మనం కట్టేస్తున్నాం. మన కరెంట్ బిల్లు వచ్చింది, ఫోన్ బిల్లు వచ్చింది, మనం పోయి కట్టేస్తాం. మున్సిపాలిటీ నుంచి ప్రాపర్టీ ట్యాక్స్ బిల్లు ఇచ్చారు, 2000 వేశారు, 2000 కట్టేసాం. అసలు 2000 ఎందుకు వచ్చింది అనేది చాలా వరకు తెలియదు. సో మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అదే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో మీకు బెనిఫిట్స్ ఉన్నాయి. తర్వాత మార్టిగేజ్ చేస్తుంటారు, మార్టిగేజ్ చేసి మనకి ఉన్నాయి అనేది చెప్పగలరా? ఒక బిల్డింగ్ ఇన్స్పెక్టర్ మీరు ఈచ్ బిల్డింగ్ ఇన్స్పెక్టర్ వైజ్ ఏమైనా చెప్పగలరా? మీకున్నటువంటి పరిధి సచివాలయం అన్ని.
బాబు పలకండి.
సంతపేట కానీ, అలాగే సాంబయ్య కండ్రిగ రోడ్డు కానీ, కలెక్టర్ సార్ బంగ్లా రోడ్ స్ట్రెచ్ కానీ, అలాగే కోర్టు ప్రెమిసెస్ సరౌండింగ్స్ కానీ, ఇలా ఎక్కడ సాధ్యమైతే అక్కడ మనం రోడ్ వైడనింగ్ చేస్తూ టీడీఆర్స్ ద్వారా రోడ్ వైడనింగ్ మనము మ్యూచువల్ కన్సెంట్తో ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇప్పటివరకు అన్నీ కూడా టీడీఆర్స్ టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా నియంత్రణతో, సమన్వయంతో అవతల వాళ్ళతో నెగోషియేట్ చేసి టీడీఆర్ ఒప్పించి ఈ విధంగా అభివృద్ధి దిశగా వెళ్ళడానికి సహకరించారు. కాబట్టి కార్పొరేషన్ కార్యాలయం టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఎప్పుడు కూడా రుణపడి ఉంటుందని తెలియజేస్తాము.
అదే ఎందుకంటే వీటిల్లో మనకి ఎన్నో కోర్టు కేసెస్ వస్తున్నప్పటికీ వాటన్నిటిని అధిగమించి within the boundaries of లాతో మనము ఏ విధంగా ఈ సమస్యను పరిష్కరించుకోవాలని అవతల పార్టీతో నెగోషియేట్ చేసి కేస్ బై కేస్ రిజాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఇంకా ఫర్దర్గా కూడా రోడ్ వైడనింగ్ ఏదైతే ఉందో అది కూడా కంప్లీట్ చేస్తాం సార్. ప్రధానంగా టీడీఆర్స్ వైపు పబ్లిక్ని ముందుకు తీసుకెళ్ళడము, అలాగే మనకి ఫండ్స్ షార్టేజ్ ఏదైతే ఉందో దాన్ని ఎల్ఆర్ఎస్ ఇప్పుడు మనకు వచ్చినటువంటి అద్భుతమైన బీపీఎస్, ఎల్ఆర్ఎస్ రెండు కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు కాబట్టి ఎక్కడైతే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఇంతకుముందు యూసీఎంఎస్ యాప్లో ఏదైతే నోటీస్ ఇచ్చామో ఆ బిల్డింగ్స్ కూడా ఐడెంటిఫై చేసి ఏవైతే ఏ పరిధిలోకి తీసుకురావచ్చో ఆ పరిధిలోకి తీసుకొచ్చి కార్పొరేషన్ కార్యాలయం రెవెన్యూని కూడా పెంచి తద్వారా మనం మరింత అభివృద్ధి దిశగా రోడ్ వైడనింగ్ చేసేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ దిశగా టౌన్ ప్లానింగ్ సిబ్బంది పనిచేస్తున్నారు. ఇంకా కూడా పనిచేయాలని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మనము ఎల్ఆర్ఎస్, బీపీఎస్ మీద ఇంకా కూడా ప్రజల్లో విస్తృతమైన అవగాహన కల్పించి ఖచ్చితంగా ఈ ప్రభుత్వ నిబంధనల మేరకు మనకు ఏదైతే అవకాశం ఇచ్చారో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. Thank you sir.